Tirumala శ్రీవారి ఆభరణాల్లో కొన్ని భాగాలు మాయమవుతున్నాయి. అరుదైన రాళ్లు, రత్నాలు కరిగిపోతున్నాయి. శ్రీవారి వజ్ర వైడూర్యాలు ఊడిపోతున్నాయి. అవును, మీరు వింటుంది నిజమే. తిరుమల శ్రీవారి ఆభరణాలపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలను Prime9 News సేకరించింది. ఇక వియర్ అండ్ టియర్ లాస్ పేరుతో కూడా మాయమైనటువంటి రత్నాలు, విలువైన రాళ్ల వివరాలను సాక్ష్యాధారాలతో సహా మీ ముందు ఉంచబోతోంది Prime9 News. ఇప్పటికే తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగిన అపచారాలపై దేశమంతా ఆందోళన చెందుతున్న వేళ తిరుమల శ్రీవారి ఆభరణాలపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. AP deputy CM Pawan Kalyan చెప్పినట్లు శ్రీవారి బంగారు ఆభరణాలు సేఫ్గా ఉన్నాయా లేదా అన్న విషయంపై Prime9 News లోతైన పరిశీలన చేసింది. ఈ పరిశీలనలో ఎన్నో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. తిరుమల శ్రీవారి మూల విరాట్తో పాటు ఉత్సవ భేరమైనటువంటి మలయప్ప స్వామికి ప్రతిరోజు ఎన్నో విలువైన ఆభరణాలను అర్చక స్వాములు అలంకరిస్తూ ఉంటారు. ఇక ఆ వజ్ర వైడూర్యాల వెలుగులో స్వామివారు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటారు. అయితే ఇక్కడే అసలు మతలబు మొదలవుతోంది. ఏటా స్వామివారి ఆభరణాల వివరాలతో ఉన్నటువంటి తిరువాభరణం రిజిస్టర్లను టీటీడీ ఆడిట్ చేస్తోంది. ఈ ఆడిట్లో అంతులేని రహస్యాలు, చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. అయినా ఇప్పటి వరకు ఎవరూ కూడా నోరు మెదపకపోవడం దారుణమైన విషయం. రైట్, ఇక్కడ కొన్ని డాక్యుమెంట్స్ కూడా స్క్రోల్ అవుతున్నాయి కదా, వాటిలోనే ఉంది అసలు విషయం అంతా కూడా. స్వామివారి మూలమూర్తికి అలంకరించే వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి ఆభరణాల నుంచి కొన్ని విలువైన రాళ్ళు, రత్నాలు దీపపు సెగ వల్ల కూడా ఊడిపోతున్నాయట. అలంకరించే సమయంలో కొన్ని మాయమైపోతున్నాయట. స్వామివారు ఊరేగేటువంటి సమయంలో భక్తులు నాణేలు విసరడం వల్ల కొన్ని పడిపోతున్నాయట కూడా. వినడానికి విచిత్రంగా ఉంది కదా.
విచిత్రంగా ఉన్నా కూడా అదే నిజం. ఇక ఉదాహరణకు 2022-23 సంవత్సరంలో టీటీడీకి చెందినటువంటి అన్ని ఆలయాల్లో 1,19,584 రూపాయల విలువైనటువంటి రాళ్లు, బంగారు ఆభరణాలు వేర్ అండ్ టియర్ లాస్ అయ్యాయంటూ కూడా టీటీడీ లెక్కలు చెప్పింది. అందులో శ్రీవారికి చెందినటువంటి వజ్ర కవచ కిరీటంలో విలువైన రాళ్లు కూడా మాయమయ్యాయట. వాటి విలువ కేవలం 1100 రూపాయలేనట. ఇక స్వామివారి మూల విరాటకు అలంకరించే అరుదైన ఆభరణాల్లో నుంచి కొన్ని రత్నాలు, రాళ్లతో పాటు కొన్ని బంగారు ఆభరణాల్లోని భాగాలు కూడా మాయమయ్యాయని టీటీడీ అధికారికంగా లెక్కలు చెప్తోంది. మలయప్ప స్వామికి అలంకరించే ఆభరణాల్లోనూ విలువైన రాళ్లు, రత్నాలు, బంగారు ఆభరణాల్లోని కొన్ని భాగాలు కూడా మాయమయ్యాయట. వాటి విలువను మాత్రం ఆనాటి విలువతో లెక్కగట్టి టీటీడీ చేతులు దులుపుకుంటోంది. స్వామివారి ఆభరణాల్లో నుంచి మాయమవుతున్న రాళ్లు, రత్నాలు, వజ్రాలు ఏమైపోతున్నాయో ఆ దేవుడికే తెలియాలి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఎడిటర్ రాజు అందిస్తారు, అసోసియేటర్ రాజు అందిస్తారు. రాజు,
యా రైట్ చందు, మొత్తానికి చూస్తూ ఉన్నాం శ్రీవారి ఆస్తులు ఆభరణాలకు సంబంధించి అవి భద్రమేనా అనేటటువంటి అంశం అటు భక్తుల్లో అలాగే శ్రీవారికి సంబంధించిన భక్తుల్లో వెలువెత్తుతున్నటువంటి పరిస్థితి. తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయాన్ని లేవనెత్తారు. స్వామివారి ఆభరణాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆస్తులు కూడా అమ్మాలని గతంలో చూశారని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అయితే వీటి మీదే Prime9 News ఎక్స్క్లూజివ్గా దానికి సంబంధించిన సాక్ష్యాధారాలను సేకరించింది. ఇందులో విస్తుపోయేటటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. స్వామివారికి అనూచానంగా దాదాపు చాలామంది రాజులు అలాగే చక్రవర్తులు భారీ ఎత్తున స్వామివారికి బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలతో పొదిగినటువంటి కిరీటాలు, అనేక ఆభరణాలు స్వామివారి గతంలో బహుకరించారు. అయితే ఆ స్వామివారికి బహుకరించినటువంటి ఆభరణాలన్నీ కూడా చాలా ప్రాచీనమైనవి, అంతేకాకుండా చాలా విలువైనవి, లెక్కగట్టలేనటువంటి ఆభరణాలు ఉన్నాయి స్వామివారికి. అయితే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి స్వామివారికి అలంకరించేటటువంటి ఆభరణాలకు సంబంధించి చెబుతున్నటువంటి లెక్కలు కానీ చూస్తే చాలా దారుణమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. స్వామివారికి అలంకరించినటువంటి ఆభరణాల్లో పొదిగినటువంటి రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు, విలువైనటువంటి రాళ్ళన్నీ కూడా స్వామివారు మూల విరాట్టు, అంటే స్వామివారి గర్భగుడిలో ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామివారి మూల విరాటికి అలంకరించేటటువంటి ఈ విలువైనటువంటి ఆభరణాల్లో నుంచి ఆ రత్నాలు అలాగే వజ్ర వైడూర్యాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి దీపపు సెగకు కరిగి కింద పడిపోతున్నాయని చెప్పేసి టీటీడీ లెక్కలు చెప్పడం చూస్తుంటే ఎంత విచిత్రంగా ఉందో ఇంకా వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొక ఒక దారుణమైనటువంటి విషయం ఏంటంటే మలయప్ప స్వామి అంటే స్వామివారికి సంబంధించి ఊరేగింపు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి ప్రతినిధిగా ఆయన ఊరేగింపు చేస్తూ ఉంటారు. అంటే అన్ని సేవల్లో పాల్గొనే ఉండేటటువంటి సేవించేటటువంటి స్వామివారిని మలయప్ప స్వామి అంటాం. మరి ఆ మలయప్ప స్వామికి అలంకరించేటటువంటి నగల్లో భక్తులు కాయిన్స్ విసరడం వల్ల స్వామివారి నగల్లో నుంచి ఈ వజ్ర వైడూర్యాలు విరిగి కింద పడిపోతున్నాయి అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఇంత దారుణంగా లెక్కలు చెప్పారు. ఇప్పుడు మనం Prime9 News wall మీద కూడా చూపించాం అసలు ఏంటి వివరాలన్నీ కూడా చూస్తే చాలా దారుణమైనటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వియర్ అండ్ టియర్ లాస్ పేరుతోటి చాలా అపురూపమైనటువంటి వజ్ర వైడూర్యాలు, రత్నాలు, అలాగే రాళ్ళకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అందులో కానీ చూస్తే నిజంగా మైండ్ బ్లాక్ అయ్యేటటువంటి పరిస్థితి. కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం మనం. 2022-23 సంవత్సరానికి సంబంధించి టీటీడీ చెప్పినటువంటి నివేదిక ఇది, ఎవరో చెప్తున్నది కాదు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు రెజల్యూషన్లో తీసుకున్న నిర్ణయం మేరకు ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా స్వామివారి ఆభరణాలని తనిఖీ చేస్తూ ఉంటారు. అంటే పోయిన సంవత్సరం ఎంత వెయిట్ ఉంది, ఈ సంవత్సరం ఎంత వెయిట్ ఉంది, ఈ వెయిట్లో కూడా చాలా వ్యత్యాసాలు వస్తున్నాయి. వాటిని కూడా వీర్ అండ్ టియర్ లాస్ పేరుతో చూపించేసి కొన్ని కథలు చెబుతూ వస్తూ ఉంది టీటీడీ. అయితే ఇప్పుడు తాజాగా స్వామివారి ఆభరణాల్లో ఉన్నటువంటి బంగారులో ఉన్నటువంటి రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలతో పాటు కొన్ని పోర్షన్స్ కూడా విరిగి పడిపోయాయంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద దండ ఉంటే దండలో ఉన్నటువంటి ఒక చిన్న లింక్ లాంటిది ఉంటే అది కూడా ఊడి కింద పడిపోయింది. సో అనేసి కూడా ఇక్కడ లెక్కలు చెప్తున్నాను. చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం మనం. 2022-23 సంవత్సరానికి సంబంధించి తిరుమల స్వామివారికి సంబంధించి వజ్రకవచ కిరీట తిరువాభరణం రిజిస్టర్, అంటే స్వామివారికి సంబంధించిన వజ్ర కిరీటం ఏదైతే ఉంటుందో ఆ కిరీటంలో నుంచి 1100 రూపాయలు విలువైనటువంటి అధునాతన అంటే చాలా ప్రాచీనమైనటువంటి రాళ్ళు ఊడి కింద పడిపోయినాయంట. అంటే దాని విలువ 1100 రూపాయలు అంట. అంటే స్వామివారికి అలంకరించేటటువంటి వాళ్ళే చెప్పారు ఇక్కడ ఏంటది వజ్ర కవచ కిరీటం అంటే, వజ్ర కవచ కిరీటం అంటే వజ్రాలతో పొదిగినటువంటి కిరీటం, దానిలోంచి రాళ్ళు పడిపోయి వాటి విలువ కేవలం 1100 రూపాయలు అని చెప్పి లెక్కలు చూపించారు. ఇంకొక చోట ఇంకొక విషయం ఏంటంటే మూలవర్ల తిరువాభరణాలు రిజిస్టర్లో నుంచి, అంటే స్వామివారికి అలంకరించేటువంటి బంగారు ఆభరణాలు కూడా చాలా ప్రాచీనమైన, ఎంతో విలువైనవి, లెక్క కట్టలేనివి, కనీసం ఊహకు కూడా అందనటువంటి ఆభరణాలు ఉన్నాయి స్వామివారికి. మరి దాంట్లో నుంచి కూడా కొన్ని రాళ్ళు ఊడి పడిపోయాట. వాటి విలువ 3650 రూపాయలట. 3650 రూపాయలకి ఒక గ్రాము గోల్డ్ రావట్లా. అలాంటిది ప్రాచీనమైనటువంటి రాళ్ళు రత్నాలు ఊడిపడిపోతే వాటికి వీళ్ళు కట్టిన లేక 3650 రూపాయలు అని చెప్పి కట్టారు. ఇక కొన్ని పోర్షన్స్ ఊడిపడిపోయినాయి. స్వామివారికి అలంకరించేటటువంటి ఆభరణాల్లో నుంచి కొంత లింకులు కట్టాయి, ఊడిపడిపోయి దాని విలువ 27,500 రూపాయలుగా లెక్క కట్టినటువంటి పరిస్థితి. అంటే ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే తిరుమల శ్రీవారికి అలంకరించే ఆభరణాల్లో వీర్ అండ్ టియర్ లాస్ అంటే అలంకరించేటువంటి సందర్భంలో జరిగేటువంటి పొరపాట్ల వల్ల రాలి పడిపోయినటువంటి వాటి విలువని ఎంత దారుణంగా ఇక్కడ లెక్కలు కట్టించి కథలు చెప్తున్నారనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇక మలయప్ప స్వామికి సంబంధించి తిరువాభరణం రిజిస్టర్, అంటే బయట ఊరేగింపు చేసేటటువంటి స్వామివారు ఎవరైతే ఉన్నారో, సేవలు చేసేటువంటి స్వామివారు బ్రహ్మోత్సవాలు మనకు కనిపిస్తుంటారు బయట, ఆయన మలయప్ప స్వామి అంటారు. మరి ఆ మలయప్ప స్వామికి అలంకరించేటటువంటి ఆభరణాలకు సంబంధించి 1320 రూపాయలు విలువైనటువంటి బంగారు ఆభరణాల్లో ఉన్నటువంటి రత్నాలు అలాగే రాళ్ళు పడిపోయాట. వాటి విలువ 1320 రూపాయలట. ఇక కొన్ని పోర్షన్స్ కూడా ఊడిపోయిపోయినాయి. గోల్డ్కి సంబంధించి కొన్ని పోర్షన్స్ దాని నుంచి పడిపడి దానికి 14,805 రూపాయలు లెక్క కట్టారు. అంటే ఈరోజు ఒక గ్రాము గోల్డే దాదాపు 7,000 దాకా ఉన్నటువంటి నేపథ్యంలో స్వామివారికి అంటే తిరుమల శ్రీవారికి ఈరోజు ఇచ్చినటువంటి గోల్డ్ కాదు అది, ఎప్పటి నుంచో అప్పట్లోనే చక్రవర్తులు రాజులు ఇచ్చినటువంటి ఆభరణాలు అవి. అంత కనీసం వాటిని చూడడానికి కూడా మనకు రెండు కళ్ళు చాలవని చెప్పేటువంటి పరిస్థితి. అందులో పొదిగి ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలను కూడా విరిగి పడిపోతున్నాయంటే వాటి విలువను ఏ విధంగా కట్టి చూపించారో ఇప్పుడు మనం డాక్యుమెంట్స్ కూడా చూపిస్తున్న పరిస్థితి. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే తిరుమల శ్రీవారికి సంబంధించినటువంటి ప్రాచీనమైనటువంటి ఆభరణాలన్నీ కూడా ఎప్పుడు కూడా ఉన్నటువంటి ఆభరణాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఎలాగూ సిట్ ఏర్పాటు చేసింది కాబట్టి ఈ సిట్ ఆభరణాలకు సంబంధించి ఊర్ అండ్ టియర్ లాస్ పేరుతోటి మాయమైనటువంటి రాళ్ళు, వజ్రాలు, వైడూర్యాలకు సంబంధించినటువంటి దాని మీద కూడా ఆడిట్ చేస్తే వాస్తవాలు వెలుగులోకి వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైతే దీన్ని పోగొట్టారో దాన్ని కూడా మార్చాల్సినటువంటి పరిస్థితి. ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రభుత్వంలో టీటీడీ, ఈ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో టీటీడీకి సంబంధించినటువంటి అధికారులు తీసుకున్న నిర్ణయాలు అప్పట్లో బొక్కసం ఇన్ఛార్జ్గా ఒక అతను ఉండేవాడు, ఆయన కూడా మార్చేసి కొత్త ఆయన తీసుకొచ్చినటువంటి పరిస్థితి. బొక్కసం అంటే స్వామివారి ఆభరణాలను ఎప్పుడు భద్రపరిచేటటువంటి వ్యక్తి, మరి ఆయన్ని కూడా మార్చేసి వేరే కొత్త వ్యక్తికి అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. ఇక గతంలో అయితే అంటే వైసీపీ ప్రభుత్వం ముందు వీర్ అండ్ టియర్ లాస్ పోతే ఏదైనా ఇలాంటి రాళ్ళు పోతే వాటి నుంచి వెంటనే ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసేవారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వేవ్ ఆఫ్ చేసేసింది. అంటే విఆర్ఎన్టీఆర్ లాస్ పేరుతో పోతే అది ఎవరికి సంబంధం లేదు కాబట్టి ఎవరు కట్టాల్సినటువంటి అవసరం లేదు, వేవ్ ఆఫ్ చేసేస్తున్నాం అంటే మాఫీ చేసేస్తున్నాం అని చెప్పి ప్రకటించినటువంటి పరిస్థితి. మాఫీ చేయడంలో ఉన్నటువంటి మతలబు ఏంటి అనేది ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. అంటే మాఫీ చేయకపోతే మాకేం సంబంధం, మేము ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి కదా అని వీళ్ళు ప్రశ్నిస్తారు. సో మాఫీ అనే పదాన్ని అక్కడ రాసేస్తే ఎవరో పట్టించుకోరు. సో అవి ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, లేదా మాయమైపోయినటువంటి వాటికి లెక్కలు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. సో ఈ విధంగా స్వామివారికి సంబంధించినటువంటి ఆభరణాల్లో నుంచి ఆభరణాలు మాయం చేయకుండా ఆభరణాల్లో ఉన్నటువంటి అతి విలువైనటువంటి రాళ్ళు, వజ్రాలని మాయమైపోయినట్టు లెక్కలు చూపించడం చూస్తుంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణ జరపాల్సినటువంటి బాధ్యత ఉంది. అప్పుడే వాస్తవాలు వెలుగు చూసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. Chandu.
Right Raju, thank you.